అట్టడా ఈ బుట్ట అయితే ఖాళీగా ఉంది కదా, ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం రండి. దీని ఫుల్గా వస్తాయి. హ్యాపీ సండే గాయస్. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. కొత్తిమీరతో హార్వెస్ట్ మొదలు పెడదాం. కొత్తిమీర చూసారా ఎంత ఫ్రెష్గా ఉంది కదా. నాకు వీడియో తీసినందుకు ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు. చూద్దాం, మనమే వీలైనంత వరకు తీద్దాం. ఇలా వేలుతో కాకుండా కట్ చేసేయండి, అలా అయితే మట్టి రాకుండా ఉండుద్ది. నేను మొత్తం అంతా తీసేస్తున్నాను ఇంతే. అదే కొంచెం మంచి ధనియాలు అయితే ఇంకొంచెం పెద్దగా పెరుగుతాయి. మేమైతే మాకు దొరికే లోకల్ స్టోర్స్లోనే వేశాను. చూసారా ఎంత బాగా వచ్చిందో కదా. వీలైనంత వరకు వీడియోని లైక్ చేయడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాగుంది కదా, ఫ్రెష్గా ఉంది. అలానే కొన్ని కుండీల్లో అక్కడక్కడ వచ్చింది కూడా పీకేశాను, ఒక్కొక్క మొక్క వచ్చింది. ఇదిగోండి ఇంత అయితే వచ్చింది, సరిపోతుంది కర్రీలోకి. ఈరోజు సండే కదా, చికెన్ మటన్ ఫిష్ దేంట్లోకైనా సరిపోతుంది. ఇవైతే మీకు గుర్తున్నాయో లేదో, గుండు మిర్చి అని వీడియో పోస్ట్ చేశాను కదా, షార్ట్ వీడియో. అవైతే సీడ్స్ వచ్చేసాయి, ఇదిగోండి. తర్వాత ఇంకా పుదీనా హార్వెస్ట్ అయితే చేసుకుందాం రండి. పుదీనా చాలా టైమ్స్ హార్వెస్ట్ చేశాను, అయినా చాలా ఉంది, నాకే బోర్ అనిపిస్తుంది. మొన్న ఒక ఆమె అడిగింది, ఆ రోజు లేదు, అంటే అంత చిగుర్లు ఏం రాలేదు. ఇప్పుడైతే బాగా పెరిగాయి చూడండి. 1 వీక్ అయింది ఆమె అడిగి, ఇప్పటికి ఎంత బాగా వచ్చిందో. మొత్తం తెంపేసి ఆమె అడిగింది, ఈరోజు ఎలాగా సండే కదా, పిల్లలకి పానీపూరి చేస్తుంది మ్యాక్సిమం, ఇద్దాం తెంపేసి. ఏం చేయాలి, మనం యూస్ చేయకపోతే ఎవరికైనా ఇచ్చిన పుణ్యమే కదా, వాళ్ళైనా యూస్ చేసుకుంటారు కదా. ఇది కోసినంతసేపు వీడియో తీస్తే చాలా పెద్దదైపోద్ది. నేను కొంతసేపు కోసి అప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను. బోర్ కొడుతుంది తెంపడానికి నాకే. కొంచెం అయితే తెంపాను, చాలండి వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంకా అవసరమైతే వాళ్ళని తెంపుకోమంటాను డాబా పైకి వచ్చి. ఎంత బోరింగ్ అనిపిస్తుందో, తెంపుతూనే ఉన్నాను. చూపిస్తాను చూడండి. ఇంతవరకు మీరు వీడియోని కనుక చూసుంటే లైక్ చేయడం మర్చిపోవద్దే. మీరు కూడా గార్డెనింగ్ చేస్తే దేంతో స్టార్ట్ చేశారో కామెంట్ చేయండి. ఈజీగా గ్రో చేసుకోవచ్చు పుదీనా. ఇంత హార్వెస్ట్ చేసినాక చూడండి, కావాలంటే వాళ్ళని రామనొచ్చు. ఇంకా ఉంది, తెంపాలంటే నాకు ఓపిక లేదు. ఇప్పుడైతే చుక్కకూర హార్వెస్ట్ చేసుకుందాం. చుక్కకూర కంటే ముందే ఈ ఫ్లవర్స్ అయితే తెంపేసుకుందాం రండి. ఇవి దేవుడికి పెట్టకూడదు అన్నారు, అందుకే ఎవరికైనా పెట్టుకోవడానికి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, అమ్మ బాబాయ్ రావట్లే, శ్రీరామ. ఇవి కొంచెం మొగ్గగా ఉంది కానీ తెంపేద్దాం. ఇప్పుడు ఈ మొక్క తీసేయాలనుకుంటున్నాను, ఎందుకంటే వేరే చామంతి మొక్క నాటాలి. ఇవి దేనికి పనికిరావు అంటే చాలా బాధ అనిపిస్తుంది నాకు, దేవుడికి పనికి రాకపోతే. ఇంకా ఉన్నాయి కానీ తీసేస్తున్నాను అందుకే. అంటే మొగ్గలు ఉన్నాయి కానీ ఇవి దేవుడికి పెట్టడానికి కుదరదంటే మేము అంతగా పెట్టుకోము.
దేవుడి కోసం అని పెంచితే అదే మొత్తానికి ఫ్లాప్ అయిపోయింది. ఇన్నైతే బంతిపూలు వచ్చాయి, ఎంత బాగున్నాయి కదా. వీటి స్మెల్ చాలా అంటే చాలా బాగుంది. ఇది చామంతి పువ్వు కొంచెం సిమిలర్గా ఉంటాయి స్మెల్ అయితే. చాలా బాగుంది కదా కలర్, మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఆరెంజ్ అండ్ ఆరెంజ్ ఎల్లో షేడ్లా అనిపిస్తుంది. చెట్టు కూడా చిన్నదైనా మంచిగా రెండు చెట్లు అండి, ఎంత బాగా వచ్చాయి చూడండి. నేను ఇంకా తెంపేసి ఆ మూల ఆ కిందనే పడేసాను చెట్టు మొదళ్ళు. ఇంకా మొగ్గలు ఉన్నాయి కానీ ఇంకేం చేయలే, మొక్క అయితే పీకేయాల్సి వస్తుంది, బాధగా ఉంది. చిన్న కుండీలో వేసాను చూడండి, ఆయిల్ డబ్బా మంచిగానే కాసింది. మాదైతే పల్లెటూరు, అందుకే ఇంత సౌండ్స్ పొల్యూషన్. అంటే ఈరోజు సండే కాబట్టి, లేకపోతే అంత ఏమి ఉండదులేండి. ఇప్పుడు
ఈ వీడియో అయితే నేను సండే తీసాను. దానికన్నా ముందు ఫ్రైడే అయితే తోటకూర హార్వెస్ట్ చేసాము. ఇంకెందుకని ఆ క్లిప్ కూడా దీంట్లోనే యాడ్ చేసేసాను. దీని తర్వాత కొంచెం అయితే చుక్కకూర హార్వెస్ట్ చేసాం కదా, ఇది కొంచెం అనేసి చెప్పి పప్పులు అయితే వేసేసాము. ఈ హార్వెస్ట్ వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కూర అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది కదా, చాలా అంటే చాలా
హార్వెస్ట్ చేసేద్దాం రండి. ఏదైనా సిజర్ తెచ్చుంటే బాగుండేమో. ఇవి ఇలా కట్ చేసుకుంటే మళ్ళీ వస్తాయి, మొదలు ఉంచేయాలి. ఇది దేంట్లోకి సరిపోదు, జస్ట్ పప్పులోకి అయితేనే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇప్పుడు మళ్ళీ సీడ్స్ వేసానండి, ఈ కుండీలోనే మళ్ళీ వేసాను. అవి కూడా చూద్దాం ఎన్ని రోజులకు వస్తాయో. కొంచెం తోటకూర ఉంది, అంటే ముందు ఈ వీడియోకి ముందు క్లిప్ చూసారు కదా, ఆ క్లిప్లో కూడా హార్వెస్ట్ చేసింది పప్పులోనే వేయడానికండి. అందుకే ముందు హార్వెస్ట్ చేసేసాం, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. కాకపోతే అది ఒక 2 డేస్ ఆగి తెంపుతాను. అవైతే షార్ట్ వీడియోస్లో పెడతానండి. అంటే హార్వెస్ట్ చేయడానికి ఎక్కువగా ఏం లేకపోతే షార్ట్ వీడియోస్ తీస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. కొంచెమైనా కొంచెం తోటకూర ఉంది, ఒక 2 మొక్కలేమో, అవి ఇవి కలిపి పప్పులో వేసుకుంటే సరిపోతుంది. ఈరోజు ఇంతకీ మీరు చికెన్ ఆర్ మటన్ ఫిష్ ఏం వండుకున్నారో కామెంట్ చేసేయండి సరదాగా. ఇదైతే హార్వెస్ట్ చేసేసాను. చూసారు, చూడడానికి ఎంతో ఉంటే తెంపితే ఎంత రాలేదు కదా. ఎక్కువ హార్వెస్ట్ చేయాలి ఈసారి నుంచి, అందుకే ఎక్కువగా వేశాను. ఏమైందో తెలియట్లేదు కానండి. ఇదిగోండి ఆకు చూడండి ఇలా అయిపోతుంది, ఎందుకో కొంచెం పింక్ షేడ్లో వచ్చేస్తుంది. ఈ చిగుర్లు ఇవి ఉంచామనుకోండి మళ్ళీ వస్తుంది ఆకు. ఇది బచ్చల కూర సీడ్స్ అనుకుంటా, పడిపోయింది, మొక్క వచ్చేసింది. ఈసారి దీనికి ఇంకా మంచి కౌ మాన్యూర్ అయితే వేయాలి. వేసాను ఆల్రెడీ, మళ్ళీ వేస్తాను, తెస్తాను పొలానికి వెళ్ళేప్పుడు. అలానే 2 స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కానీ అవి కట్ చేయాలనుకోవట్లే, ఎందుకంటే దేంట్లోకి సరిపోవు ఇవి. జస్ట్ 2 అంటే 2 మాత్రమే ఉన్నాయి. అలానే ఇక్కడ పచ్చిమిర్చి వస్తున్నాయి. Thank you for watching. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో ఈ తోటకూర అయితే చూస్తారు, చాలా ఫ్రెష్గా ఉంది కదా. ఇంకో కుండీలో ఉన్నాయి, అవి కూడా వీలైతే వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఫ్రీగా వచ్చిన చామంతి మొక్క మాకు భోగి కనుమ రోజు ఇచ్చారు గిఫ్ట్లు. నేను ఇప్పుడు వచ్చి వేయలేదు, కుదరడం లేదు వేయటానికి. ఇదైతే వేస్తాను. హార్వెస్ట్ చేసినవన్నీ చూపించడం మర్చిపోయాను కదా, చూపిస్తాను చూడండి. ఇది చుక్కకూర, అలానే కొన్ని బంతి పువ్వులు, కొంచెం కొత్తిమీర, ఎక్కువ పుదీనా. నా హార్వెస్ట్ ఇది. Thank you for watching.
Friend వాళ్ళ గార్డెన్లో పూసిన రోజెస్ అలానే వెజిటబుల్స్ ఎంత బాగున్నాయి కదా. Thank you, bye.